Telugu cinema మొదలైన తొలినాళ్లలో ఒక వెలుగు వెలిగిన శివశక్తి దత్తా గారు మరణించారు. బహుశా ఈ పేరు చెప్తే ఇప్పటి తరం వాళ్ళకి తెలియకపోవచ్చు. కానీ ఆయన మన ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణి గారికి తండ్రి, ఎస్ఎస్ రాజమౌళి గారి పెదనాన్న. అయితే 95 ఏళ్ల వయసులోనే ఫిట్గా కుర్రాడిలా ఉండే శివశక్తి దత్త గారి హఠాన్ మరణం వెనుక అసలు కారణాలేంటి? ఆయన కుటుంబానికి దూరంగా ఎందుకుంటున్నాడు? సినిమా పిచ్చితో కుటుంబాన్ని వదిలేసి చెన్నై వెళ్ళిపోయాడా? వందల ఎకరాల భూస్వాములు అద్దె ఇంట్లో బ్రతికే పరిస్థితికి కారణమెవరు? కీరవాణి కుటుంబాన్ని ఆదుకున్నదెవరు? కీరవాణి సంగీత దర్శకుడు అవ్వకముందు చేసిన పనులేంటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కోడూరి శివశక్తి దత్త ఈ పేరు తెలుగు చలనచిత్ర సీమ గుర్తుపెట్టుకోవాల్సిందే. ఎందుకంటే నిజానికి రాజమౌళి, కీరవాణిలు సినీ రంగంలో నిలదొక్కుకోవడానికి తొలి అడుగు వేసింది శివశక్తి దత్త గారే. కీరవాణికి హార్మోనియం, ట్యూన్ కంపోజ్ చేయడం నేర్పించిన తొలి గురువు. అంతేకాదు, కీరవాణికి సంగీత ఆసక్తిని పెంపొందించడంలో శివశక్తి దత్త కీలక పాత్ర పోషించారు. ఆయన సినిమాపై మక్కువతో అప్పట్లోనే కొత్తదనాన్ని జోడించి సినిమాకి అవసరమైన బొమ్మలు గీస్తూ ఆర్ట్ డైరెక్టర్గా తన సేవలను అందించి తర్వాత రచయితగా మారి ఎన్నో హిట్ కథల్ని, స్క్రీన్ ప్లేలని అందించి చిత్ర పరిశ్రమలో తనదైన ముద్ర వేసుకున్నారు. కోడూరి శివశక్తి దత్త 1932 అక్టోబర్ 8న ఆంధ్రప్రదేశ్లోని కొవ్వూరులో జన్మించారు. ఆయన తండ్రి కోడూరి విజయప్పరావు 300 ఎకరాల భూస్వామి మరియు కాంట్రాక్టర్. శివశక్తి దత్త చిన్నతనంలో కళలపై ఆసక్తితో ఎక్కడ నాటకాలు జరిగినా అక్కడికి వెళ్ళిపోయేవాడు. ఆ పిచ్చితోనే తన స్కూలింగ్ కంప్లీట్ చేసి ఏలూరులోని సిఆర్ రెడ్డి కళాశాలలో ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యారు. కానీ మధ్యలో చదువాపి ముంబైలోని సర్ జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్స్లో చిత్రకళ డిప్లొమా పొందారు. కోడూరి శివశక్తి దత్త సినిమాల పట్ల అమితమైన మక్కువతో 1950లో చెన్నైకి వెళ్ళి కుటుంబాన్ని వదిలి సినిమా లక్ష్యం వైపు బయలుదేరారు. సినిమా రంగంలో కెరియర్ స్టార్ట్ చేయాలనే ఆసక్తితో చెన్నైలో స్థిరపడ్డారు. అక్కడ ఇద్దరు దర్శకుల వద్ద సహాయకుడిగా కూడా పనిచేశారు. ఈ నిర్ణయం వెనుక కుటుంబాన్ని వదిలేయడం కంటే వృత్తి లక్ష్యాలు ప్రధాన కారణంగా కనిపిస్తుంది. ఆయన సినీ రంగంలో గీత రచయితగా, స్క్రీన్ రైటర్గా, చిత్రకారుడిగా పనిచేస్తూ కెరియర్పై దృష్టి పెట్టారు. ఈ సమయంలో ఆయన కుటుంబంతో దూరం పెరిగినప్పటికీ వ్యక్తిగత కారణాల కంటే ప్రొఫెషనల్ ఆసక్తులే ఆయన చెన్నై వెళ్ళడానికి ప్రేరణగా నిలిచాయి. ఆయన సినిమాలో స్థిరపడ్డాక కుటుంబం సభ్యులైన సోదరుడు వి విజయేంద్ర ప్రసాద్, కుమారుడు కీరవాణిలను సినీ రంగానికి పరిచయం చేశారు. శివశక్తి దత్త నిర్మాతగా మారి పిల్లన గ్రోవిని సినిమా ప్రారంభించినప్పుడు ఆర్థిక సమస్యల కారణంగా ప్రాజెక్ట్ ఆగిపోయింది. ఇది ఆయన సినీ రంగంలోని అభిరుచిని సూచించినప్పటికీ ఈ నిర్ణయంలో వందల ఎకరాల ఆస్తులు మొత్తం కరిగిపోయి అద్దె ఇంట్లో స్థిరపడే పరిస్థితి వచ్చింది. దీంతో కీరవాణి గారిని కానీ రాజమౌళి గారిని కానీ వారి చిన్నతనంలో ఎన్నో ఇబ్బందులు పడాల్సి వచ్చింది. ఎంఎం కీరవాణి కుటుంబం ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు ఆయన చిన్న వయసులోనే సినీ రంగంలో అడుగుపెట్టి కుటుంబాన్ని ఆదుకున్నారు. ఆయన తండ్రి శివశక్తి దత్త సినిమా పిల్లన గ్రోవి నిర్మాణంలో ఆర్థిక నష్టాలను చవిచూసిన తర్వాత కుటుంబం కష్టాల్లో పడింది. కీరవాణి 1980లో ప్రముఖ దర్శకుడు కె రాఘవేంద్రరావు వద్ద సహాయకుడిగా చేరారు. అక్కడ చిన్న చితక పనులు చేస్తూ అనుభవం సంపాదించారు. తర్వాత ఆయన కీబోర్డ్ ప్లేయర్గా సంగీత రంగంలోకి అడుగుపెట్టి క్రమంగా స్వతంత్ర సంగీత దర్శకుడిగా ఎదిగారు. మనసు మమత 1987 సినిమాతో సహాయక సంగీత దర్శకుడిగా పనిచేసిన కీరవాణి నీలిమేఘం 1991తో స్వతంత్ర సంగీత దర్శకుడిగా మారారు. ఈ పనుల ద్వారా వచ్చిన ఆదాయంతో కీరవాణి తన తల్లి విజయగౌరి, సోదరుడు వి విజయేంద్ర ప్రసాద్తో సహా కుటుంబాన్ని ఆర్థికంగా సపోర్ట్ చేశారు. ఆయన కష్టపడి సంగీతం పట్ల మక్కువతో కుటుంబ బాధ్యతలను నిర్వహించారు. శివశక్తి దత్తా 92 ఏళ్ల వయసులో తన కుటుంబానికి దూరంగా మణికొండలోని తన నివాసంలో ఒంటరిగా ఉంటున్నట్లు నివేదికలు సూచిస్తున్నాయి. వ్యక్తిగత కారణాలు, కుటుంబ సభ్యుల మధ్య భౌగోళిక దూరం కూడా ఈ దూరానికి కారణం కావచ్చు. గతంలో ఆయన చెన్నైలో, ముంబైలో సినీ పనుల కోసం ఎక్కువ సమయం గడిపిన నేపథ్యం కూడా కుటుంబంతో దూరం పెరగడానికి దోహదపడి ఉండొచ్చు. అయితే ఈ విషయంలో కుటుంబం నుంచి ఎలాంటి స్పష్టమైన వివరణ బహిర్గతం కాలేదు. శివశక్తి దత్త స్వతంత్ర స్వభావం, వృద్ధాప్యంలో ఒంటరితనాన్ని ఎంచుకోవడం కూడా ఒక కారణం కావచ్చని కొందరు అభిప్రాయపడుతున్నారు. మొత్తం మీదుగా ఆయన దూరంగా ఉండడం వెనుక వ్యక్తిగత ఆరోగ్య సంబంధిత కారణాలు కీలకంగా చెప్తున్నారు. కోడూరి శివశక్తి దత్త గారు 2025 జులై 7న తేదీ రాత్రి మణికొండలోని తన నివాసంలో 92 ఏళ్ల సంవత్సర వయసులో మరణించారు. ఆయన హఠాన్ మరణం వెనుక ప్రధాన కారణం వృద్ధాప్య సంబంధం, ఆరోగ్య సమస్యలు అని కుటుంబ సభ్యులు తెలిపారు. డాక్టర్ల రిపోర్ట్ల ప్రకారం శివశక్తి దత్త గత కొన్ని సంవత్సరాలుగా వయసు మీద పడడం వల్ల బలహీనమైన ఆరోగ్యంతో ఉన్నారని తెలిపారు. అయితే ఖచ్చితమైన కారణాల గురించి మాత్రం ఎటువంటి సమాచారం ఇవ్వలేదు. ఇటీవల ఆయన ఎటువంటి తీవ్రమైన వ్యాధులతో బాధపడుతున్నట్లు కానీ, వృద్ధాప్యంతో సంబంధం ఉన్న సాధారణ ఆరోగ్య సమస్యలు కానీ ఏమీ లేవు. ఆయన గతంలో హృదయ సంబంధిత సమస్యలు లేదా ఇతర తీవ్రమైన అనారోగ్యాల బారిన కూడా పడలేదు. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న శివశక్తి దత్తా గారు చాలా చురుకుగా, ఫిట్గా కనిపించారు. ఇప్పుడు అందరి చర్చ అటువైపు మళ్ళింది. దీంతో అసలు ఆయన మరణం వెనుక వేరే ఏమైనా కారణాలున్నాయని ఆరా తీస్తున్నారు. శివశక్తి దత్తా గారి మరణ వార్తతో సినీ ప్రముఖులు ఆయన మరణం పట్ల సంతాపం వ్యక్తం చేస్తూ ఆయన సినీ రంగానికి చేసిన కృషిని కొనియాడారు. శివశక్తి దత్తా గతంలో చురుకుగా సినిమా రచనలు, చిత్రకళలో పాల్గొన్నప్పటికీ ఇటీవలి సంవత్సరాలలో ఆయన ఆరోగ్యం క్షీణించడంతో చురుకైన పనుల నుండి దూరంగా ఉన్నారు. సినిమా పరిశ్రమకి గొప్ప రచయితని, గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ని, గొప్ప డైరెక్టర్ని పరిచయం చేసిన శివశక్తి దత్తా గారి ఆత్మకి శాంతి చేకూరాలని నివాళులర్పిద్దాం. తెలుగు సినిమా మొదలైన తొలినాళ్లలో ఒక వెలుగు వెలిగిన శివశక్తి దత్తా గారు మరణించారు. బహుశా ఈ పేరు చెప్తే ఇప్పటి తరం వాళ్ళకి తెలియకపోవచ్చు. కానీ ఆయన మన ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణి గారికి తండ్రి, ఎస్ఎస్ రాజమౌళి గారి పెదనాన్న. అయితే 95 ఏళ్ల వయసులోనే ఫిట్గా కుర్రాడిలా ఉండే శివశక్తి దత్త గారి హఠాన్ మరణం వెనుక అసలు కారణాలేంటి? ఆయన కుటుంబానికి దూరంగా ఎందుకుంటున్నాడు? సినిమా పిచ్చితో కుటుంబాన్ని వదిలేసి చెన్నై వెళ్ళిపోయాడా? వందల ఎకరాల భూస్వాములు అద్దె ఇంట్లో బ్రతికే పరిస్థితికి కారణమెవరు? కీరవాణి కుటుంబాన్ని ఆదుకున్నదెవరు? కీరవాణి సంగీత దర్శకుడు అవ్వకముందు చేసిన పనులేంటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కోడూరి శివశక్తి దత్త ఈ పేరు తెలుగు చలనచిత్ర సీమ గుర్తుపెట్టుకోవాల్సిందే.
ఎందుకంటే నిజానికి రాజమౌళి, కీరవాణిలు సినీ రంగంలో నిలదొక్కుకోవడానికి తొలి అడుగు వేసింది శివశక్తి దత్త గారే. కీరవాణికి హార్మోనియం, ట్యూన్ కంపోజ్ చేయడం నేర్పించిన తొలి గురువు. అంతేకాదు, కీరవాణికి సంగీత ఆసక్తిని పెంపొందించడంలో శివశక్తి దత్త కీలక పాత్ర పోషించారు. ఆయన సినిమాపై మక్కువతో అప్పట్లోనే కొత్తదనాన్ని జోడించి సినిమాకి అవసరమైన బొమ్మలు గీస్తూ ఆర్ట్ డైరెక్టర్గా తన సేవలను అందించి తర్వాత రచయితగా మారి ఎన్నో హిట్ కథల్ని, స్క్రీన్ ప్లేలని అందించి చిత్ర పరిశ్రమలో తనదైన ముద్ర వేసుకున్నారు. కోడూరి శివశక్తి దత్త 1932 అక్టోబర్ 8న ఆంధ్రప్రదేశ్లోని కొవ్వూరులో జన్మించారు. ఆయన తండ్రి కోడూరి విజయప్పరావు 300 ఎకరాల భూస్వామి మరియు కాంట్రాక్టర్. శివశక్తి దత్త చిన్నతనంలో కళలపై ఆసక్తితో ఎక్కడ నాటకాలు జరిగినా అక్కడికి వెళ్ళిపోయేవాడు. ఆ పిచ్చితోనే తన స్కూలింగ్ కంప్లీట్ చేసి ఏలూరులోని సిఆర్ రెడ్డి కళాశాలలో ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యారు. కానీ మధ్యలో చదువాపి ముంబైలోని సర్ జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్స్లో చిత్రకళ డిప్లొమా పొందారు. కోడూరి శివశక్తి దత్త సినిమాల పట్ల అమితమైన మక్కువతో 1950లో చెన్నైకి వెళ్లి కుటుంబాన్ని వదిలి సినిమా లక్ష్యం వైపు బయలుదేరారు. సినిమా రంగంలో కెరియర్ స్టార్ట్ చేయాలనే ఆసక్తితో చెన్నైలో స్థిరపడ్డారు. అక్కడ ఇద్దరు దర్శకుల వద్ద సహాయకుడిగా కూడా పనిచేశారు. ఈ నిర్ణయం వెనుక కుటుంబాన్ని వదిలేయడం కంటే వృత్తి లక్ష్యాలు ప్రధాన కారణంగా కనిపిస్తుంది. ఆయన సినీ రంగంలో గీత రచయితగా, స్క్రీన్ రైటర్గా, చిత్రకారుడిగా పనిచేస్తూ కెరియర్పై దృష్టి పెట్టారు. ఈ సమయంలో ఆయన కుటుంబంతో దూరం పెరిగినప్పటికీ వ్యక్తిగత కారణాల కంటే ప్రొఫెషనల్ ఆసక్తులే ఆయన చెన్నై వెళ్ళడానికి ప్రేరణగా నిలిచాయి. ఆయన సినిమాలో స్థిరపడ్డాక కుటుంబం సభ్యులైన సోదరుడు వి విజయేంద్ర ప్రసాద్, కుమారుడు కీరవాణిలను సినీ రంగానికి పరిచయం చేశారు. శివశక్తి దత్త నిర్మాతగా మారి పిల్లన గ్రోవిని సినిమా ప్రారంభించినప్పుడు ఆర్థిక సమస్యల కారణంగా ప్రాజెక్ట్ ఆగిపోయింది. ఇది ఆయన సినీ రంగంలోని అభిరుచిని సూచించినప్పటికీ ఈ నిర్ణయంలో వందల ఎకరాల ఆస్తులు మొత్తం కరిగిపోయి అద్దె ఇంట్లో స్థిరపడే పరిస్థితి వచ్చింది. దీంతో కీరవాణి గారిని కానీ రాజమౌళి గారిని కానీ వారి చిన్నతనంలో ఎన్నో ఇబ్బందులు పడాల్సి వచ్చింది. ఎంఎం కీరవాణి కుటుంబం ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు ఆయన చిన్న వయసులోనే సినీ రంగంలో అడుగుపెట్టి కుటుంబాన్ని ఆదుకున్నారు. ఆయన తండ్రి శివశక్తి దత్త సినిమా పిల్లన గ్రోవి నిర్మాణంలో ఆర్థిక నష్టాలను చవిచూసిన తర్వాత కుటుంబం కష్టాల్లో పడింది. కీరవాణి 1980లో ప్రముఖ దర్శకుడు కె రాఘవేంద్రరావు వద్ద సహాయకుడిగా చేరారు. అక్కడ చిన్న చితక పనులు చేస్తూ అనుభవం సంపాదించారు. తర్వాత ఆయన కీబోర్డ్ ప్లేయర్గా సంగీత రంగంలోకి అడుగుపెట్టి క్రమంగా స్వతంత్ర సంగీత దర్శకుడిగా ఎదిగారు. మనసు మమత 1987 సినిమాతో సహాయక సంగీత దర్శకుడిగా పనిచేసిన కీరవాణి నీలిమేఘం 1991తో స్వతంత్ర సంగీత దర్శకుడిగా మారారు. ఈ పనుల ద్వారా వచ్చిన ఆదాయంతో కీరవాణి తన తల్లి విజయగౌరి, సోదరుడు వి విజయేంద్ర ప్రసాద్తో సహా కుటుంబాన్ని ఆర్థికంగా సపోర్ట్ చేశారు. ఆయన కష్టపడి సంగీతం పట్ల మక్కువతో కుటుంబ బాధ్యతలను నిర్వహించారు. శివశక్తి దత్త 92 ఏళ్ల వయసులో తన కుటుంబానికి దూరంగా మణికొండలోని తన నివాసంలో ఒంటరిగా ఉంటున్నట్లు నివేదికలు సూచిస్తున్నాయి. వ్యక్తిగత కారణాలు, కుటుంబ సభ్యుల మధ్య భౌగోళిక దూరం కూడా ఈ దూరానికి కారణం కావచ్చు. గతంలో ఆయన చెన్నైలో, ముంబైలో సినీ పనుల కోసం ఎక్కువ సమయం గడిపిన నేపథ్యం కూడా కుటుంబంతో దూరం పెరగడానికి దోహదపడి ఉండొచ్చు. అయితే ఈ విషయంలో కుటుంబం నుంచి ఎలాంటి స్పష్టమైన వివరణ బహిర్గతం కాలేదు. శివశక్తి దత్త స్వతంత్ర స్వభావం, వృద్ధాప్యంలో ఒంటరితనాన్ని ఎంచుకోవడం కూడా ఒక కారణం కావచ్చని కొందరు అభిప్రాయపడుతున్నారు. మొత్తం మీదుగా ఆయన దూరంగా ఉండడం వెనుక వ్యక్తిగత ఆరోగ్య సంబంధిత కారణాలు కీలకంగా చెప్తున్నారు. కోడూరి శివశక్తి దత్త గారు 2025 జులై 7న తేదీ రాత్రి మణికొండలోని తన నివాసంలో 92 ఏళ్ల సంవత్సర వయసులో మరణించారు. ఆయన హఠాన్ మరణం వెనుక ప్రధాన కారణం వృద్ధాప్య సంబంధం, ఆరోగ్య సమస్యలు అని కుటుంబ సభ్యులు తెలిపారు. డాక్టర్ల రిపోర్టుల ప్రకారం శివశక్తి దత్త గత కొన్ని సంవత్సరాలుగా వయసు మీద పడటం వల్ల బలహీనమైన ఆరోగ్యంతో ఉన్నారని తెలిపారు. అయితే ఖచ్చితమైన కారణాల గురించి మాత్రం ఎటువంటి సమాచారం ఇవ్వలేదు. ఇటీవల ఆయన ఎటువంటి తీవ్రమైన వ్యాధులతో బాధపడుతున్నట్లు కానీ, వృద్ధాప్యంతో సంబంధం ఉన్న సాధారణ ఆరోగ్య సమస్యలు కానీ ఏమీ లేవు. ఆయన గతంలో హృదయ సంబంధిత సమస్యలు లేదా ఇతర తీవ్రమైన అనారోగ్యాల బారిన కూడా పడలేదు. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న శివశక్తి దత్తా గారు చాలా చురుకుగా, ఫిట్గా కనిపించారు. ఇప్పుడు అందరి చర్చ అటువైపు మళ్ళింది. దీంతో అసలు ఆయన మరణం వెనుక వేరే ఏమైనా కారణాలున్నాయని ఆరా తీస్తున్నారు. శివశక్తి దత్తా గారి మరణ వార్తతో సినీ ప్రముఖులు ఆయన మరణం పట్ల సంతాపం వ్యక్తం చేస్తూ ఆయన సినీ రంగానికి చేసిన కృషిని కొనియాడారు. శివశక్తి దత్తా గతంలో చురుకుగా సినిమా రచనలు, చిత్రకళలో పాల్గొన్నప్పటికీ ఇటీవలి సంవత్సరాలలో ఆయన ఆరోగ్యం క్షీణించడంతో చురుకైన పనుల నుండి దూరంగా ఉన్నారు. సినిమా పరిశ్రమకి గొప్ప రచయితని, గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ని, గొప్ప డైరెక్టర్ని పరిచయం చేసిన శివశక్తి దత్తా గారి ఆత్మకి శాంతి చేకూరాలని నివాళులర్పిద్దాం.